ఓం నమో శ్రీమాత్రే నమో నమ ఏకం ఘనం నరబళి కన్విష్టం శత్రు మరణం మూలం కంఠం ఏకం స్వహాక్షణం ఏకం రక్తబళిఖర్మం శత్రుముఖం శత్రు ధానం సంఘ్రణం మూలకర్మ మరణం ఏక ధాడ్యమం తస్మ వం నరవళి ఏకర్మనక్షత్రం నమో శ్రీకాళిమాయో గృహం ఏక కన్విష్టం నరబళి నేత్రం ఘనం తర్మ నక్షత్రం శత్రు సమస్య ఫోన్ చేయండి శత్రు పీడ శత్రు మరణం శత్రు మూలం శత్రు కంఠం ఏకం కన్విష్టం పరిపూర్ణ పరిష్కారం గురుగారి లభించునమ్మా మీకు గురుగారిని సంప్రదించండి పరిష్కారం తొలగించుకోండి ఇంట్లో ఇంట్లో సమస్యలను ఫోన్ చేయండి కుటుంబ కలహాలు శత్రు పీడలు ఇంట్లో కలహాలు భారభర్త సమస్యలు ప్రేమికుల సమస్యలు పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా గురుగారిని ఫోన్ చేయండి ನಮೋ ಶ್ರೀ ಮಾತ್ರ ನಮ